ప్రాచీన, శాస్త్రీయ, అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి9 ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్.
భారత్లో బంగారం ధరలు ఇటీవలి కాలంలో విపరీతంగా పెరిగిపోతున్న సంగతి తెలిసిందే. అంతర్జాతీయంగా అనిశ్చితి పరిస్థితులు ఇందుకు ప్రధాన కారణంగా నిలుస్తున్నాయి. భారత్ సహా ఇంటర్నేషనల్ మార్కెట్లో కూడా ఆల్ టైమ్ గరిష్ట స్థాయిలో ట్రేడ్ అవుతున్నాయి. దీంతో కొనుగోలు చేసేందుకు జంకుతున్నారు. ఇక భారతీయులకు, ముఖ్యంగా మహిళలకు బంగారు ఆభరణాలు అంటే ఎంత ఆసక్తి ఉంటుందో చెప్పాల్సిన పనిలేదు. వివాహమైనా ఏదైనా పండగ సమయమైనా వారి మెడల్లో మెలిసే బంగారం జ్యువెలరీనే గుర్తొస్తుంది. ఏ ఆదాయ వర్గమైనా మహిళల కోసం తమ స్తోమతకు తగ్గట్టుగా బంగారం, ఇతర వజ్రాభరణాలు కొనుగోలు చేస్తుంటారు. ముఖ్యంగా పెళ్లి సమయంలో వధువు ధరించే నగలపై ఆసక్తి ఇంకాస్త ఎక్కువే ఉంటుంది. ఇప్పుడు మాత్రం తమ పిల్లలకు పెళ్లి చేస్తున్న తల్లిదండ్రులకు బంగారం ధరలు చూస్తే వణికిపోవాల్సిన పరిస్థితి తలెత్తింది. ఈ ఏడాది ప్రారంభంలో మేలిమి బంగారం ధర అంటే 24 క్యారెట్ల గోల్డ్ రేట్ తులం 78,000 స్థాయిలో ఉండగా విపరీతంగా పెరిగిపోయింది. ఇప్పుడు అది 88,000 స్థాయికి పెరగడం గమనార్హం. అంటే 45 రోజుల వ్యవధిలోనే 10 గ్రాములపై 10,000 వరకు పెరిగింది. దీంతో పెళ్లి చేయాలనుకున్న ఆలోచనతో ముందే బంగారం కొనిపెట్టుకునే వారికి ఇబ్బందేం లేదు. ఇప్పుడు కొనాలనుకుంటున్న వారికి ఈ ధరలు చూస్తే చుక్కలు కనిపిస్తున్నాయి. అంతకంతకు పెరుగుతూ పోతుండటంతో గుండెల్లో దడ మొదలైంది. సాధారణంగా మధ్యతరగతి ఆదాయ వర్గీయులు పెళ్లి కుమార్తె లేదా కోడలు కోసం కనీసం 100 గ్రాముల బంగారు ఆభరణాలైనా కొంటుంటారు. వీరికి ఈ 45 రోజుల్లోనే ₹1,00,000 అదనంగా భారమైందన్నమాట. రేట్లు ఇంతలా పెరిగిపోయిన క్రమంలో బంగారు ఆభరణాలకు దేశంలో డిమాండ్ కూడా భారీగా తగ్గిందని చెప్పొచ్చు. సేల్స్ పడిపోతున్నాయి. కార్పొరేట్ సంస్థల్లో బంగారం మార్కెట్ ధరకే విక్రయం అవుతున్నప్పటికీ కొన్ని జ్యువెలరీల్లో కాస్త తక్కువ ధరకే విక్రయించేందుకు సిద్ధపడుతున్నారు. పెళ్లిళ్ల సీజన్ ఉన్నప్పటికీ ఆ స్థాయిలో గిరాకీ లేదని విక్రేతలు చెప్తున్నారు. గతేడాదితో పోలిస్తే ఇప్పుడు సీజన్లో విక్రయాలు దాదాపు సగానికి పైగా పడిపోయినట్లు చెప్తున్నారు. గోల్డ్ రేట్లు అందుబాటులో లేకపోవడమే దీనికి ప్రధాన కారణమని ఇండియన్ బులియన్ జ్యువెల్లర్స్ అసోసియేషన్ కార్యదర్శి సురేంద్ర మెహతా తెలిపారు. ఈ క్రమంలో ఇటీవల కాస్త ధర తక్కువగా ఉండే బంగారం నాణ్యత తక్కువగా ఉండే 18 క్యారెట్ల నగలపైన జనం ఎక్కువ ఆసక్తి చూపిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం ఇది తులం 65,000 స్థాయిలో ఉంది. ఇది కూడా భారంగా మారుతున్న నేపథ్యంలో ఇప్పుడు వెండిపై బంగారు పూత పూసిన ఆభరణాలకు డిమాండ్ క్రమంగా పెరుగుతోంది. కేజీ సిల్వర్ రేటు 98,000 వద్ద ఉండగా వెండితో తయారు చేసి దానిపై బంగారు పూత ఆభరణాల్ని ఈ ధర మీద 30% ఎక్కువకు విక్రయిస్తున్నారు. ఇది బంగారు ఆభరణాలతో పోలిస్తే ధర మరీ ఎక్కువేం కాదు. కాబట్టి డిమాండ్ క్రమంగా పుంజుకుంటుందని ఆశిస్తున్నారు. ముఖ్యంగా వడ్డానాలు ధరించాలనే మోజుండి రేట్లు పెరిగిపోవడం వల్ల బంగారంతో చేయించుకోలేని వారు ఇలా బంగారు పూత పూసిన వెండి ఆభరణాల్ని కొనుగోలు చేసేందుకు ఇష్టపడుతున్నారు. 1 గ్రామ్ గోల్డ్ కు బదులు వెండిపైన బంగారు పూత పూసినవే కొంటున్నట్లు వర్తకులు చెప్తున్నారు. సామాన్య జనం కూడా ఇటువైపు మొగ్గు చూపే అవకాశం ఉందని అభిప్రాయపడుతున్నారు.